సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభునామలో ఇమాన్యుల్ మినిస్ట్రీస్ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు క్షేమంగానే ఉన్నారు కదా మనం ఎప్పటికీ క్షేమంగానే ఉంటాం కారణం మనం ఆరాధించే దేవుడు మన క్షేమాధారుడైన దేవుడు ఒకవేళ ఈరోజు నువ్వు క్షేమాన్ని అనుభవించలేకపోయినా బ్రతుకు కరువుతో క్షేమంతో నిండుకున్నా రాగల కాలాల్లో నిశ్చయంగా క్షేమంతోనే ప్రభు నిన్ను నింపుతారు నింపటమే కాదు నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు వెంబడించేటట్లుగా ప్రభు గొప్ప కార్యం చేస్తూ ఉన్నారు చేయబోతూ ఉన్నారు విశ్వసించండి ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది అనేక మంది విని వారు పొందుకున్న ఆత్మీయ అనుభూతులు కామెంట్ల రూపంలో ఫోన్ల రూపంలో తెలియచేస్తున్నారు మా కన్నీళ్ళు తుడుస్తున్నాడన్నా ఆ దినమంతటికి కావలసిన పరలోకపు వాక్యపు మన్నా ప్రభు మాకు ఇస్తున్నారు వాక్యం చేత మేము తృప్తిపరచబడుతున్నామని అనేకమంది సంతోషంగా ఈ సంతోషాన్ని మాకు తెలియచేస్తున్నందుకు ప్రభుని బట్టి సంతోషిస్తూ ప్రతిరోజు ఈ లైవ్ మీరు వింటూ కనీసం ఒక వంద మందికైనా ఏం చేయాలని ప్రభు ప్రేమలోకి తెలియజేస్తున్నాను మంచిది ఈ దినం ప్రభు మనతో మాట్లాడబోతున్న వాక్యాన్ని ధ్యానించుదాం సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం వచనం శ్రమదినమున నీవు కృంగిన యొడ చాతగాని నివాడవద్దు విన్నారా శ్రమదినమున నీవు కృంగిన యొడల చాతగాని వాడవగదువు అని మాట్లాడుతున్నాడు మానవ జీవితంలో శ్రమలనేవి సహజం శ్రమను అనుభవించిన నరుడు కానీ శ్రమ పొందని వ్యక్తి కానీ ఈ భూమి మీద ఏ మనుషుడు లేడు వింటున్నారా బిల్ గేట్స్ మొదలుకొని సాధారణమైన మనిషి వరకు ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో శ్రమను అనుభవిస్తూనే ఉంటారు అక్కడ దాకెందుకండి మన ఆరాధ్య దైవం ప్రభు అని ఏ సూక్రిస్తు వారు సత్శరీరునిగా ఈ లోకంలో సంచరించేటప్పుడు నీ ప్రభు శ్రమలు అనుభవించలేదా ప్రతి మనిషి లోకంలో బ్రతుకుతున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో శ్రమలు అనుభవించాల్సిందే కానీ దేవుడు ఇక్కడ అంటాడు శ్రమ నీకు ఎదురైనప్పుడు కృంగిపోకు శ్రమ నీకు ఎదురైనప్పుడు ఇక నా జీవితం అంత అయిపోయింది శూన్యం నా బ్రతుకులో నాకేమీ మిగలేదని అధైర్యపడకు భయపడకు ఒక మనిషి తన బ్రతుకులో శ్రమ ఎదురైనప్పుడు శ్రమకాలంలో కృంగిపోతే ఏం జరిగిందో తెలుసా భక్తుడు అక్కడ అంటాడు శ్రమదినమును నీవు కృంగిన యుడల చేతగాని దానివైపోతావు అసమర్థుడు అయిపోతావు ఆ కృంగుదల నీలో ఉన్న సామర్థ్యత అంతా తెలియకుండా నీకు దూరం చేస్తాడు చాతగాని కానిగా చాతగాని వాడిగా నేను మార్చేస్తాను కృంగుదల చాతగాని వాడిగా చేస్తాదా ఎస్ బైబిల్లో కళ్ళకు కట్టే ఒక అద్భుతమైన సన్నివేశం గుర్తుకు తెస్తాడు చూడండి పేతురు వారు యేసు వారు నేల మీద నుంచి నడుచుకుంటూ రావటం చూసి పేతరయ్య అన్నారు ప్రభా నీకులాగా నేను కూడా నేల మీద నడుచుకుంటా నడుచుకుంటూ అంటే అప్పుడు ప్రభు ఏమన్నారు వైనాట్ రాపేతుడు నాకులాగా ఉన్నాడు నీ దేవుడు ఎవరో తెలుసా ఆయన ఎంత అద్భుతకరుడో నిన్ను అలాంటి అద్భుతకరుడుగా నిలవబెట్టాలని కోరుకున్నాడు ఆయన ఎంత గొప్పవాడో నిన్ను అంత గొప్పవాడిగా చూడాలని దేవుడు ఆశపడ్డాడు చూడండి రాపేతురు నడుచుకుంటారా అంటే ఏసయ్య మాట విని నేల మీద నడుచుకుంటా వెళ్తున్నాడు కొంత దూరం నడిచిన తర్వాత ఆ భయంకరమైన గాలిని చూశాడు కెరటాలను చూశాడు ఉప్పొంగుతున్న ఆ వాతావరణాన్ని చూశాడు బైబిల్లో రాయిబడిన మాట తెలుసా పేతురు గాలిని చూసి భయపడి మునిగిపోసాగాను చూడండి వార్త పద్నాలుగో అధ్యాయం ముప్పయో వచ్చింది గాలిని చూసి మునిగిపోసాగి ప్రభా నన్ను రక్షించుమని కేకలు వేశాను ఎంత విచిత్రమో చూడండి ప్రభా నన్ను రక్షించుమని అని కేకలు వేశాను మునిగిపోతున్నాడు ఎందుకు మునిగిపోతున్నాడు తెలుసా భయపడటాన్ని బట్టి వాక్యం దేవుని బిడ్డ నీ జీవితంలో కూడా నువ్వు భయపడితే ఆ భయం నువ్వు మునిగిపోయేటట్లుగా చేస్తాడు నేనంటా గారు మునిగిపోవటానికి గారికి ఈత రాదా వినండి ఒకసారి గారికి ఈత రాదా గారు ఎవరు చేపలు పట్టేవాడు గారి వృత్తి ఏంటి చేపలు పట్టే వృత్తి నీకు తెలుసు కదండి అసలు గారి ఊరే బేత్స బేత్సయుదా అంటే మన భాషలో చెప్పాలంటే మచిలీపట్నం మన కృష్ణా జిల్లాలో మచిలీపట్నం ఉంది కదా మచిలీ అంటే చేప చేపల పట్నం పేతురు గారిది బేత్ సైదా బేత్ అంటే ఇల్లు ఇదా అంటే చేపలు చేపల ఇల్లు చేపల పల్లె పేతురు గారు పుట్టింది సముద్రంలో పెరిగింది సముద్రంలో జీవనాన్ని కొనసాగించింది సముద్రంలో ఈత రానోడా వచ్చు మరి వచ్చిన ఎందుకు మునిగిపోతున్నాడు శ్రమదినాన కృంగేడు కదా ఆ కృంగుదల తనకు ఏతొచ్చినా ఆ కృంగుదల చేతగాని వాడిగా పేతులను మార్చింది తమ్ముడు నీ లోపల ఎన్నో దేవుడు తలాంతులుంచాడు నువ్వు సామర్థ్యం కలిగిన చదువుల్లో అద్భుతంగా నువ్వు రాణించగలిగిన వాడివి ఎస్ వ్యాపారంలో రాణించగలిగే సామర్థ్యం దేవుడిని లోపట ఉంచాడు కానీ ఎందుకు నువ్వు రాణించలేకపోతున్నావో తెలుసా చిన్న శ్రమ రావటంతో కృంగిపోతున్నావు చిన్న శ్రమ రావటంతో బలహీన పడిపోతున్నావు ఆ కృంగుదల సామర్థ్యం కలిగిన నిన్ను అసమర్థుడిగా మారుస్తుంది నీవు ఆరాధించే నీ దేవుడు నిన్ను అసమర్థుడిగా పుట్టించలేదు నువ్వు సమర్థుడువే ఏ శ్రమను బట్టి కృంగిపోతున్నావు ఏ శ్రమను బట్టి అధైర్యపడుతున్నావు దేవుడు ఇక్కడ అంటాడు శ్రమదినమున నీవు కృంగిన యొడలా చేతగాని వాడి వగతు ఇలా శ్రమలు వచ్చి నేను కృంగదీసేటప్పుడు ఆ కృంగదీసే శ్రమల మధ్యలో మనం ఎలా బ్రతకాలో ఒక అద్భుతమైన కీర్తన అదే నలభై రెండో కీర్తన ఐదవ చరణ చూడండి ఎస్ నా ప్రాణమా నీవేల కృంగి ఉన్నావు నాలో ఎలా తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణ ఇంచును ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను ఆయనను స్తించేదను హెల్ల లోయ మాట భక్తుడు ఇక్కడ అంటాడు తన ప్రాణం కృంగిపోతా ఉంటే విచిత్రం చూడండి తన ప్రాణంతో తాను మాట్లాడుకుంటున్నాడు నా ప్రాణమా నీవేళ నాలో కృంగి ఉన్నావు తమ్ముడు నీ లోపటేదైనా భయం పుడుతుందా జీవితాలన్నీ కోల్పోయాను అన్న అధైర్యం కలుగుతుందా కృంగిపోయిన స్థితిలో ఉన్నావా నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకోయా నా ప్రాణమా కుంగి ఉన్నావు నా ప్రాణమా ఎందుకు తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షనుంచు పైసలా దేవుని ఎందు నిరీక్షనుంచు శ్రమలు నిన్ను కృంగదీస్తా ఉంటే ఆ శ్రమల మధ్యలో దేవుని ఎందు నువ్వు నిరీక్షణ ఉంచు బైబిల్లో ఒక మాట రాసి ఉంటుంది అయితే దావీదు దేవుడైన యహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు తన చుట్టూ తన ప్రతికూల పరిస్థితులుంటే ఆ ప్రతికూల పరిస్థితుల మధ్యలోనే దేవుని ఎందు తను నిరీక్షణించాడు నీకు తెలుసా నీ తల్లిదండ్రుల మీద నిరీక్షణ ఉంచితే ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరిచిందేమో నమ్మకమైన స్నేహితుడిని ఎంచబడిన స్నేహితుడి మీద నువ్వు ఉంచితే ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరిచిద్దేమో నా ఆప్తులు నా బంధువులు అని అనుకున్న వారి మీద ఒకవేళ నువ్వు నుంచి సిగ్గుపడ్డావేమో భక్తుడు అంటాడు దేవుని మీద నువ్వు ఉంచితే ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు శ్రమను నిన్ను కృంగదీస్తున్నప్పుడు దేవుని ఎందు నిరీక్షణ కలిగిన వాడిగా బ్రతుకు తర్వాత ఏం చేస్తావో తెలుసా నీతో నీవు మాట్లాడుకో ఆయనే నా కర్త ఆయనే నా దేవుడు ఈ శ్రమల మధ్యలో కూడా ఇంకనూ నేను ఆయన్ని స్థుతిస్తాను క్రైస్తలా ఏమన్నాడు ఇంకనూ నేను ఆయన్ని స్థుతిస్తాను ఏమని ఎస్ ఈ శ్రమలో నుంచి దేవుడు నన్ను రక్షిస్తాడు ఈ ఆపదలో నుంచి దేవుడు నన్ను రక్షిస్తాడు ఈ కృంగిని స్థితిలో నుంచి దేవుడు నన్ను పైకెత్తుతాడు అని ప్రభుని నువ్వు స్థుతిస్తూ ఉంటే ఏమంటాడు ఇంకనూ నేను ఆయనను స్థుతిస్తాను స్థుతిస్తూ ఉంటే ఏం జరిగిందో తెలుసా ఆ స్థుతి నీ స్థితి మారుస్తుంది తమ్ముడు ఈ గడియలో ఏ స్థితి నువ్వు అనుభవిస్తున్నావు దుస్థితిని అనుభవిస్తున్నావా దుర్గతిని అనుభవిస్తున్నావా నా బ్రతుకులో కన్నీళ్లు తప్ప ఏమీ మిగలేదయ్యా అంత శూన్యు లాంటి స్థితిని నువ్వు అనుభవిస్తున్నావా ఈ పరిస్థితిలో కూడా ఈ క్షణంలో ప్రభుని స్థుతించు స్థుతించు నా దేవుడు నా రక్షణకర్త ఆయనే నా దేవుడు అని నీవు ఆయన్ని స్థుతిస్తా ఉంటే ఆ స్థుతే ఈ గడియలోనే నీ స్థితి మార్చబోతుంది ఈ మాట స్థుతించు శ్రమదినాను కుంగిపోయిన స్థితిలో ఉంటే ఆయన ఎందు నిరీక్షణ నుంచి ఆయనని స్థుతిస్తే నీ దేవుడు ఏం చేయబోతున్నారో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో చరణ్ యహోవా పడిపో వారినందరినీ ఉద్ధరించేవాడు బా క్రైస్తులో కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు నీ దేవుడు ఎవరో తెలుసా కృంగిన వాణ్ణి కృంగిని స్థితిలోని విడిచిపెట్టేవాడు కాదు పడిపోయిన వాణ్ణి పడిపోయిన స్థితిలోని విడిచిపెట్టేవాడు కాదు నీ దేవుడు పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు కృంగిన వారిని లేవనెత్తువాడు నిరీక్షణించు ఆయన్ని స్థుతించు రోజే ఈ గడియలోనే నా దేవుడు నిన్ను లేవనెత్తును కాక అమెన్ ఏ శ్రమలో నువ్వు కృంగిపోయినా కొరకు చిన్న ప్రార్థన చేస్తాను ఈ గడియలోనే నా దేవుని అద్భుత హస్తం నిన్ను తాకి నేను లేవనెత్తబోతుంది ప్రార్థన తండ్రి మీకు స్తోత్రాలు ఈ వాక్యం ద్వారా మాతో నీ ప్రజలతో మాట్లాడినందుకు స్తోత్రమయ్యా ఎవరు ఏ శ్రమంలో ఉన్నారో ఎవరు ఏ ఆపదలో కృంగిపోయి ఉన్నారో కృంగిపోవద్దయ్యా మీ అందు నిరీక్షణ ఉంచాలి కృంగిపోవద్దయ్యా ఆ స్థితిలో కూడా ఇంకనూ నేను స్థుతించాలి స్థుతిస్తుందిగా ఇప్పుడే నీ బిడ్డల స్థితి మీరు మార్చుదురుగాక కుంగిర బిడ్డలను లేవనెత్తుదురుగాక పడిపోయిన వారిని ఏ సునాములో ఏ గడియలోనే మీరు ఉద్ధరించుదురుగా ఏసునామలో ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా ఉండి నడిపించును గాక యూ మీరు వెన్న ఈ వర్తమానం కనీసం ఒక వంద మందికైనా షేర్ చేయండి సువార్త పనిలో పాలిభాగస్తులకైనా may god bless you thank you